Welcome to BaddamsFarmFresh Shankarpally. This is by softwarefarmer baddambhaskarreddy. ఇక్కడ పుప్పటి చెట్లు పెడదామని చెప్పి ప్లాన్ చేసినాము. ఇది మొత్తం కొద్ది గడ్డి ఉండే, గడ్డిని మొత్తం దున్నిపించేసి దీంట్లో మన ఫామ్ మేకల ఎరువు ఉంటుంది కదా, మేకల ఎరువు మొత్తం చలిపించినాము. దీని తర్వాత దీన్ని బోజ కొద్దిగా రోటవేటర్తో కొట్టేసి బోజ వేయించేసి దాంట్లో చెట్లు పెడతాము. Seeds Taiwan red lady papaya seeds తెచ్చి ఉంటే నేను వచ్చినప్పుడు దాని కింద ప్యాకెట్లలో పెట్టినాము. మ్యాక్సిమమ్ వస్తున్నాయి, అన్ని మొలకలు వస్తున్నాయి, చిన్న చిన్న మొలకలు వచ్చేసినాయి. అవి పెద్ద అయినాక ఇక్కడ పెడతాము. దాని లోపల ప్రిపేర్ చేసి పెట్టేస్తే మంచిగా ఉంటుంది. ఇక దీంట్లో ఎలాంటి కెమికల్స్ లేకుండా 100% నేచురల్గా పెంచుతామని చెప్పి ప్లాన్ చేస్తున్నాము. ఇప్పటిదాకా మా గడ్డి గీటంగా అన్ని ఇంచుమించు 100% నేచురల్ అనను, జస్ట్ యూరియా తప్ప ఎలాంటి కెమికల్స్ ఎలాంటి ఫెర్టిలైజర్స్ ఏం వాడకుండానే పెరుగుతుంది గడ్డి. మా ఆవు ఎరువు మళ్ళీ మన మేకల ఎరువు అవే వేస్తున్నాం. దీనికి కొద్దిగా యూరియా వేస్తున్నాము మధ్యలో ఏంటంటే కొద్ది గడ్డి చలికాలం కదా పెరగనీకి, అది ఇటంగా ఈ మంత్తో బంద్ చేసినాము. సో ఇప్పటి నుంచి ఫామ్లో వేయటం గడ్డి గీటంగా ఎలాంటి యూరియా ఏముండదు. మన ఫామ్లో ఉన్న గోబరు, దాని తర్వాత మన జీవామృతం అవే పెడతాం ఇక ఇప్పుడు. సో ఇప్పుడు ఈ మంత్ నుంచి 100% నేచురల్ అయిపోతుంది ఫాము. దీంట్లో పప్పాయ చెట్లు అయితే ఆల్రెడీ ల్యాండ్ ఇయటం అంతా సెట్ అయిపోయింది. 2 years ఉంది. దీంట్లో ఎలాంటి కెమికల్స్ వాడలేము, దీంట్లో యూరియా ఇయటం వాడలేము దీంట్లో 2 years నుంచి. సో ఇంచుమించు అంతా వెళ్ళిపోయి ఉంటుంది కెమికల్స్. సో అందుకోసమే ఆర్గానిక్ అంటలేను నేను, naturalfarming అంటున్నాను. మేము సీడ్స్ అన్నీ అక్కడి నుంచి తెచ్చిన papayaseeds అన్నిట్లో చాలా వరకు మొలకలు వస్తున్నాయి. కొద్దిగా గడ్డి పెరుగుతుంది దాంట్లో, కానీ అది తీసేస్తాము. ఇక్కడ చూడండి, ఇది మొత్తం Taiwan red lady papaya. అన్నిట్లో మ్యాక్సిమం ఇగో చూడండి ప్రతి ఒక్క దాంట్లో వచ్చింది పపాయ సీడ్ అయితే. సో నేను 100% అనను, సో 90% అయితే అంటాను. 90 కాదు 80 అనుకున్నాం ఇక. 80% అయితే జర్మినేషన్ వచ్చింది సీడ్స్ కన్నిటికి. దీంట్లో కొద్దిగా గడ్డి ఉంది, గడ్డి గీటంగా మేము గడ్డి ఉంది, గడ్డి ఈరోజు తీసేపిస్తాను, తీసేస్తే అయిపోతుంది. ఇది కొద్దిగా లేట్ పెట్టినాము, అందుకోసం కొంచెం చిన్న మొలకలు ఉన్నాయి. దీంట్లో అయితే చూడండి ఇప్పుడు ఇంక వస్తున్నాయి ఇక్కడ, కానీ చాలా వరకు వచ్చేసినాయి, 70 to 80% అయితే వచ్చేసినాయి. సో దీనివల్ల ఏంటంటే మనం బయట కొనకుండా, బయట ఎలాంటి వీడియోస్ వస్తుందో తెలియదు, సీడ్స్ మన దగ్గరనే ఉన్నాయి కాబట్టి సీడ్స్తో మంచిగా దీంట్లో ప్యాకెట్లు వేసినాము. పెద్ద అయిన తర్వాత దీన్ని తీసుకెళ్ళిపోయి పాత పెట్టేసి అయిపోతుంది. 500 ప్లాంట్స్ ఉన్నాయి మొత్తం ఇక్కడ, అంటే 500 ప్యాకెట్స్ ఉన్నాయి. సో 80% అనుకున్నా కానీ ఒక 400 4 అరౌండ్ 400 420 దాకా సీడ్ చెట్లు అయితే వస్తాయి. ఇక ఈ పొలంలో మొత్తం పెట్టేస్తే ఇక మంచిగా అయిపోతుంది. సో ఇది naturalfarming, 100% naturalfarming చేస్తున్నాం ఇక్కడ. చూడాలి ఎలా అవుతుంది ఇక.